హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. వేసవికాలం వచ్చేసింది కదండి, ఎండలు మండిపోతున్నాయి. పిల్లలు రోజు ఐస్ క్రీమ్స్ అని ఏడిపిస్తూ ఉంటారు. ఈ ఐస్ క్రీమ్ని ఖర్బూజాతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ kharbuja ఐస్ని ప్రిపేర్ చేయడానికి మనం ఒక ఖర్బూజాని తీసుకుని ఇలా రెండు పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోని గింజలన్నిటిని సపరేట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు నేను సగం ఖర్బూజాని తీసుకుని ఇలా గింజలు లేకుండా తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఒక స్పూన్ సహాయంతో కానీ గరిటె సహాయంతో కానీ వీడియోలో చూపించిన విధంగా తీసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ ప్రాసెస్ కనుక మీకు కష్టంగా అనిపిస్తే పైన తొక్కని పీల్ ఆఫ్ చేసుకుని పీసెస్గా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవచ్చు. మీకు ఏ ప్రాసెస్ కన్వీనియంట్గా ఉంటే ఆ ప్రాసెస్లో కట్ చేసుకోండి. వేసవికాలంలో ఈ kharbuja తింటే మన శరీరంలో వేడిని అమాంతం తగ్గించేస్తుందండి. ఇలాంటి ఖర్బూజాతో ఐస్ క్రీమ్ చేసి పిల్లలకి ఇస్తే చాలా మంచిది. ఈ విధంగా మనం తీసుకున్న kharbuja మొత్తాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు పాలను తీసుకోవాలి. మీ ఇంట్లో ఉన్న ఏదైనా కప్పు యూస్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక గిన్నెని తీసుకుని దాంతో ఒక కప్పు పాలు, హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకున్నాను. ఈ షుగర్ మీరు కొంచెం ఎక్కువగా తినేటట్టయితే ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. తక్కువగా తినేవారు కొంచెం తగ్గించి తీసుకోవచ్చు. అలాగే దీనిలోకి పావు కప్పు పాల పౌడర్ని వేసుకుంటున్నాను. ఈ పాల పౌడర్ వేసుకోవడం వలన మనకి ఐస్ క్రీమ్ కొంచెం క్రీమీ క్రీమీగా వస్తుంది, తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీనిలోకి ఒక టీ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లెండ్ చేసుకుని తీసుకోవాలి. ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకుని తీసుకున్నాక ఒక చిన్న kharbuja ముక్కను తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకోవాలి. బాగా కలిసేలా కలుపుకున్నాక ఈ మిశ్రమాన్ని ఐస్ క్రీమ్ మౌల్డ్లోకి తీసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మనం అన్నింటిలోకి ఫిల్ చేసుకున్నాక ఐస్ క్రీమ్ స్టిక్స్తో వీడియోలో చూపించిన విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ట్రేని డీప్ ఫ్రిడ్జ్లో ఎయిట్ అవర్స్ పాటు పెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ తర్వాత మనం ఈ ట్రేని తీసి నార్మల్ వాటర్లో రెండు మూడు నిమిషాలు ఉంచితే ఈజీగా ఐస్ క్రీమ్స్ డిమోల్డ్ అవుతాయండి. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా డిమోల్డ్ అవుతాయి. వీటిని పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు మనం వెంటనే తీసి చేయొచ్చండి. మనకు కావాల్సినన్ని డిమోల్డ్ చేసుకొని మిగతావి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి.